Hi guys, welcome to Honey vlogs. ఇవాళ వీడియోలో నేను మా తాత వాళ్ళ యొక్క ఇంటి గృహ ప్రవేశం గురించి అయితే చూపించబోతున్నాను. అండ్ నేను మా మమ్మీ అయితే ఇలా అయితే రెడీ అయిపోయాము. And almost nine and nine thirty టైంకి అయితే మేము అక్కడ రీచ్ అయిపోయాము. గృహప్రవేశం అన్నది అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ టైంలోనే జరిగిపోయింది. అండ్ కళ్యాణం అయితే చేయిస్తాం అనమాట ఇక్కడ. అరౌండ్ నైన్ థర్టీ టెన్ కల్లా స్టార్ట్ చేశారు కళ్యాణం అనేది. మేము రీచ్ అయ్యే టైంకి స్టార్ట్ అయితే అయిపోయింది కళ్యాణం అన్నది. ఇది కేవలం లైక్ ఇంటికి చాలా మంచిది. ఈ కళ్యాణం చూసిన వాళ్ళకి కానీ అటెండ్ అయిన వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. సో ఇంటి మంచి కోసం అయితే చేయిస్తారు ఈ కళ్యాణం అన్నది. నేను రాగానే కొద్దిసేపు కూర్చొని దేవుని ప్రశాంతంగా మొక్కుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత ఈ పూజకి లైక్ రికార్డింగ్ స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. చూస్తున్నారు కదా, ఇక్కడ పూజారి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, లైక్ ఎందుకు చేస్తారు ఏంటి అని. అండ్ నేను ఇక్కడ వచ్చిన రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరినీ రికార్డ్ అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరినీ పిలిచారు మా తాత వాళ్ళైతే ఈ ఫంక్షన్కి. అండ్ లోపల చాలా వేడిగా ఉన్నింది అనమాట. లైక్ పూజ కదా, ఫ్యాన్స్ అన్నీ ఆఫ్ చేశారు. సో అందుకే నేను బయటికి అయితే వచ్చాను. చాలా మంది కూర్చున్నారు అనమాట బయట ఫ్రెష్ ఎయిర్ కోసం అని. సో వచ్చిన వాళ్ళందరినీ రికార్డ్ అయితే చేస్తున్నా. అండ్ నా తమ్ముడు అయితే అందరికీ చెప్తున్నాడు, వీడియో తీస్తున్నాను హాయ్ చెప్పండి, వీడియో తీస్తున్నారు హాయ్ చెప్పండి అని అయితే చెప్తున్నాడు. నాకైతే లైక్ కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించింది. సో అందుకని ఇదైతే నా తమ్ముడికి ఇచ్చేసాను అనమాట, రికార్డ్ చేయకోసేపు నేను రెస్ట్ తీసుకుంటాను, చాలాసేపు నుంచి రికార్డ్ అయితే చేస్తున్నా అని. తనైతే స్టార్ట్ చేయగానే హాయ్ చెప్పు అని అయితే చెప్పాడు. అండ్ ఇదంతా ఇలా ఉండగా టైం అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, సో తాళి అనేది అయితే చూపిస్తున్నారు. సో అక్కడ పూజారి చెప్తున్నాడు ఎలా చేయాలి ఏంటి అన్నది. ఇలా త్రీ టైమ్స్ తిరగాలి అని అయితే క్లియర్గా చెప్పి మరీ లైక్ చేయిస్తున్నారు అందరు. వన్స్ ఇలా ఇది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి చేయి దగ్గర అయితే ఈ తాళి అనేవి పెడతారు. పూజ అయితే చాలా బాగా చేయించారనమాట పూజారి. ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది, లైక్ స్టెప్ బై స్టెప్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది అనమాట, ఏంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి ఎలా అని. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామి చెయ్యి దగ్గర అయితే పెట్టారు. వన్స్ ఇదంతా అయిపోయిన తర్వాత నా తమ్ముడు అండ్ మా మామ అయితే సో ఈ తాళి అనేది అమ్మవారి మెడలో వేయాలి. అండ్ అకార్డింగ్ టు it స్వామి వేసినట్టు అనమాట. ఎందుకంటే స్వామి చేయి దగ్గర నుంచి అయితే తీసుకొని మరీ పెడతారు కదా. అండ్ నా తమ్ముడు అయితే కన్ఫ్యూజ్ అవుతున్నాడు, సో ఎలా చేయాలి ఏంటి అని. అండ్ మా మామ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అలా చేయి ఇలా చేయి అని.
ఈ వీడియోస్ వల్ల నాకేంటంటే లైక్ ఒక స్వీట్ మెమరీస్ అన్ని రికార్డ్ చేసినట్టయితే ఉంటది. సో, అందుకే నేను ఇవన్నీ ఆహ్, ఎక్కువ రికార్డ్ చేయడం అలవాటు చేసుకున్నాను. అండ్ కళ్యాణం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత అమ్మవారికి, స్వామివారికి కానుకలైతే మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది కదా! సో, పలికింపులు అంటారు ఇక్కడైతే. లైక్ మనం మనీ ఇవ్వడం, గిఫ్ట్ ఇవ్వడం అని అయితే అంటాం కదా! సో, అది మా తాత వాళ్ళతోనే స్టార్ట్ చేయిచ్చేశారు ఫస్ట్ వాళ్ళు. తర్వాత ఇంకా వన్ బై వన్ అందరూ వచ్చి తన ఆహ్, కానుకలు ఇచ్చేవాళ్ళు అనుకుంటే వచ్చి స్వామివారికి ఇవ్వండి అని అయితే చెప్పారు. అండ్ స్టార్ట్ చేసేసాం. లైక్ మా అన్న వచ్చి స్టార్ట్ చేశాడు ఆహ్, కానుక ఇవ్వడం. ఆహ్, మా అన్న అయితే లైక్ ఎస్‌బీఐలో మేనేజర్‌గా అయితే వర్క్ చేస్తున్నాడు. అండ్ మా అన్నకైతే చాలా భక్తి, దేవుడు అంటే ఎంతో నమ్మకం. సో, ఇంకా వచ్చిన వాళ్ళందరూ స్వామివారికి కానుకలు అనేది ఇస్తూ ఉన్నారు. లైక్ చెల్లింపులు అనేది చేస్తూ ఉన్నారు. అండ్ నాకు ఇక్కడ వీడియో కూడా సరిగా రావట్లేదు because of ఆహ్, లైక్ బ్యాక్‌గ్రౌండ్‌లో బ్రైట్‌నెస్ ఎక్కువ ఉందన్నమాట. విండోస్ అయితే ఉన్నాయి కదా! వీడియో అనేది క్లారిటీగా రావడం లేదు, నేను ఎంత ట్రై చేస్తున్నా కూడా, because of ఆహ్, బ్రైట్‌నెస్ వల్ల. సో, ఇంక ఇదంతా ఇలా ఉండగా నేను అందరినీ రికార్డ్ చేస్తున్నా. వీళ్ళందరూ మా మా తాతకి డాటర్స్ లాగా అవుతారనమాట. లైక్ పెద్దనాన్న కూతురు, బాబాయ్ కూతురు అలా. సో, ఇదంతా నేను రికార్డ్ చేస్తుండగానే అక్కడ పిల్లలతో డాన్స్ చేయించడం మొదలుపెట్టారు. సో, నేను ఇది కూడా రికార్డ్ చేసుకుంటే చాలా బాగుంటది అని. ఇది కూడా ఒక ప్రాసెస్ అంట అక్కడ. లైక్ కళ్యాణం అప్పుడు ఇలా డాన్స్ చేయించడం. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చూసాను. అక్కడ ఆహ్, అక్కడైతే పూజార్లతో అయితే చేయించారు. అండ్ ఇక్కడైతే పిల్లలతో అయితే చేయించారు. ఇంకా మా మమ్మీ అయితే చాలురా, మనం కూడా దేవుడికి ఆహ్, కానుక ఇవ్వాలి కదా, లైక్ చదివింపులు చేయిద్దామని అయితే పిలిచింది. సో, ఇంకా నేనైతే రెడీగా ఉన్నా. మా బాబాయ్ వాళ్ళ తర్వాత మేము ఇద్దామని చెప్పి. చూస్తున్నారు కదా, నేను వెనకనే రెడీగా ఉన్నాను. Because almost అందరు అయిపోయారనమాట. ఇంకా నేనే లాస్ట్. సో, అందరినీ రికార్డ్ చేసిన తర్వాత నేనైతే వచ్చాను. అండ్ ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. లైక్ దేవుని దగ్గర ఏదైనా మనం మొక్కునేటప్పుడు కానీ చాలా బాగుంది నాకైతే. అండ్ చూసారు కదా, ఇలా అయితే అయిపోయింది ఆల్మోస్ట్ పూజ అనేది. అండ్ ఇంకా హారతి ఇవ్వాల్సిన సమయం అయితే వచ్చేసింది. అండ్ ఇంకా మా తాత వాళ్ళతోనే ఇది చేయించారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలా హారతి ఇచ్చేటప్పుడు అందరితో గోవిందలైతే పెట్టిస్తున్నారనమాట బాగా గట్టిగా. సో that అది దేవుడికి వినిపించేలాగా ఉండాలని చెప్పి. సో, ఇంకా అలా హారతి అయిపోయిన తర్వాత ఆహ్, అందరికీ హారతి ఇవ్వండి అని అయితే చెప్పారు. అండ్ మా మామ అయితే తీసుకొని వచ్చారు. అండ్ మా మమ్మీ అయితే నాకు మొక్కిచ్చిందనమాట. లైక్ నేను కొంచెం దూరంగా ఉన్నాను. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత మా మమ్మీ దేవుని రూమ్‌లో మొక్కుంటూ ఉన్నింది. అంతా ఫంక్షన్ అయిపోయింది. ఇంకా గిఫ్ట్స్ అయితే స్టార్ట్ చేసేసారు. మా పిన్ని వాళ్ళు ఇవ్వడం అయితే ఫస్ట్. వీళ్ళిద్దరూ ట్విన్స్.
తిను మా పిన్నియే, సెకండ్ పిన్ని. మా పిన్ని వాళ్ళకైతే ఓన్ స్టోర్ ఉందన్నమాట బట్టలది. అండ్ మా ఊర్లో అయితే ఇది చాలా ఫేమస్ శ్రీనందిని అని. సో ఇలా వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మేము కూడా ఇచ్చేసాం. మా మమ్మీ అయితే తీసుకొని వచ్చింది ఇది వెండి కప్ అండ్ స్పూన్, లైక్ నైవేద్యం పెట్టడానికి ఎప్పుడు పండగలప్పుడు అని చెప్పి మా మమ్మీ ఇలా ఇదైతే తీసుకొని వచ్చాం, నేను మా మమ్మీ వెళ్ళి. అండ్ తను కూడా మా పిన్నియే. సో తనైతే ఆవు దూడ అయితే ఇచ్చింది. ఇలా ఫంక్షన్ టైంలో ఆర్ కొత్త ఇంటి అప్పుడు ఇలాంటివి ఇస్తే చాలా మంచిదని చెప్పి ఆవు దూడ అయితే గిఫ్ట్గా అయితే తీసుకొని వచ్చింది. అండ్ మా పిన్ని అయితే బ్యూటీషియన్ అండ్ తను కర్నూలులో అయితే ఉంటుంది. అండ్ మా అందరికి కూడా ఫంక్షన్స్ అప్పుడు ఎప్పుడు తనే రెడీ చేసేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, గిఫ్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మామ అయితే లైక్ రికార్డ్ చేస్తున్నావా లేదా అని అయితే అడుగుతున్నాడు. ఆ నేను చేస్తున్నానులే, నువ్వు తీసుకో గిఫ్ట్ అని అయితే చెప్పాను. అండ్ గిఫ్ట్ అయితే చూడండి చాలా బాగుంది. సో ఇదంతా ఇలా ఉండగా ఇంకా ఆల్మోస్ట్ లంచ్ టైం అయితే వచ్చేసింది అనమాట. అందరికీ ఆకలి వేస్తుంది. సో ఇంకా భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. బట్ ఆల్మోస్ట్ అందరూ స్టార్ట్ చేసేసారు రిలేటివ్స్ అంతా. ఇంకా మేమే లాస్ట్గా వెళ్ళామన్నమాట భోజనం చేయడానికి. సో అందరినీ లైక్ ఒకసారి చూపిద్దాం ఎలా ఏంటి అని చెప్పి చిన్నగా జూమ్ చేసి అయితే నేను మరి ఇక్కడ చూపిస్తున్నాను. నేను అక్కడికి వెళ్ళడానికి కూడా లైక్ దూరంగా ఉన్నాను, సో అందుకనే వెళ్ళలేదు, జూమ్ చేసి చూపించా. ఫంక్షన్ తర్వాత లేడీస్ అందరికీ తాంబూలం కూడా ఇచ్చేసారు. అండ్ కమింగ్ నెక్స్ట్ వీక్లో మా మమ్మీ వాళ్ళందరికీ ఒడిబియ్యం అయితే పెట్టారనమాట అదే రోజు. సో నేను దానికి రిలేటెడ్గా కూడా వీడియో అయితే చేస్తున్నాను. I mean complete editing వర్షన్లో అయితే ఉంది. సో సూన్ నెక్స్ట్ వీక్లో అయితే నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my videos.